Welcome to S R seven T V news. Annamayya జిల్లా రాయచోటి మండలం సిబ్యాల గ్రామంలో మండల తహసిల్దార్ పుల్లారెడ్డి ఆధ్వర్యంలో గురువారం రోజు రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా తహసిల్దార్ పుల్లారెడ్డి మాట్లాడుతూ మన రాష్ట్ర ప్రభుత్వం దశాబ్ద కాలం నుంచి పెండింగ్ లో ఉన్న భూ సమస్యలపై ప్రత్యేక శ్రద్ధ వహించి ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసి ప్రజలకు అధికారుల దగ్గరుండి భూ సమస్యలు పరిష్కరించాలని సంకల్పించిందని అన్నారు. రెవెన్యూ సదస్సులకు ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తుందని, రైతుల నుంచి ఫిర్యాదులు, ఆన్లైన్ సమస్యలే ఎక్కువగా వస్తున్నాయని, భూమి వ్యత్యాసము రావడం, జాయింట్ ఎల్పిఎంలో పెట్టడం, పేర్లు తప్పుగా నమోదు కావడం వంటి సమస్యలు వస్తున్నాయని, ఈ సమస్యలపై పరిశీలన చేసి నలభై ఐదు రోజుల లోపల పరిష్కారం చూపడం జరుగుతుందని అన్నారు. అదనపు సమాచారం వీడియో రూపముగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు, రైతులు పాల్గొన్నారు.
కొంచెం.
యాభై ఈ ఆస్తి యాభై ఈ ఏరియా అంటే
ఏంటి
నుంచి మా పేరు నమోదు అది సార్. ఆ పేరు సార్ మా
అది
అది ఏం లేదు సార్, కొనేస్తారు
ఎవరి దగ్గర నుంచి కొనింది?
మేమా దాటి నుంచి సార్ వాళ్ళ దగ్గర నుంచి.
మీది అయింది కదా, అదే కదా సార్.
అదే అదే సార్ చూపిస్తారు నోటీస్.
సార్ మన ఫైనల్ అయింది లేదు సార్. అతను సంతకం పెట్టమని చెప్పాం కదా, అవసరం లేదని చెప్పాం కదా.
అదే సార్ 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 డేట్ ఇప్పుడే లేట్ అయింది.
సార్ నమస్తే.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని రైతులకు సంబంధించి భూ సమస్యలపైన మరి గ్రామాలలో రైతు సదస్సులు ఏర్పాటు చేసి పరిష్కరించడం జరుగుతున్నది. మరి ఈరోజు రాయచోటి మండలం సిబ్యాల గ్రామంలో రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రెవెన్యూ సదస్సుల వల్ల ఎంతవరకు ఉపయోగాలు ఉన్నాయి, మరి ఇంతవరకు ఎన్ని గ్రామాలు పరిష్కారం చేయడం జరిగింది, ఎలాంటి సమస్యలు రైతుల నుంచి వస్తున్నాయి అనేది ఒక సమాచారాన్ని మన రాయచోటి తహసీల్దార్ గారితో తీసుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఉన్నాను నేను.
బాగున్నారు సార్? కూర్చోండి సార్. బాగున్నారా? కూర్చోండి సార్.
నమస్తే సార్. మరి రైతు సదస్సుల ఎంతవరకు రైతులకు ఉపయోగపడుతున్నాయి, మరి ఎలాంటి సమస్యలు మీకు మీ దృష్టికి వస్తున్నాయి, మరి పరిష్కారం కాని సమస్యలు ఎలాంటి మీరు పరిష్కారం చూపుతున్నారు అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
నమస్తే.
కొంచెం దగ్గరికి,
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెవెన్యూ సదస్సులు డిసెంబరు ఆరవ తారీఖు నుంచి జనవరి ఎనిమిదవ తారీఖు వరకు రాష్ట్రమంతా నిర్వహిస్తుంది. ముఖ్యంగా మనకు గత ఐదు సంవత్సరాల నుంచి అపరిష్కృతంగా ఉండే ఆన్లైన్ సమస్యలు కానీ, ఏదైనా ట్వంటీ టూ ఏ కేసుకు సంబంధించి అభ్యంతరాలు కానీ, డాటర్ ల్యాండ్ సంబంధించిన సంబంధించిన భూములపై ఉండే అభ్యంతరాలు కానీ ఏదైనా ఉంటే సదస్సు దృష్టికి తీసుకుని వస్తే వాటిని విచారించి పరిష్కరించడం జరుగుతుంది.
కొంచెం ఇట్రా, ఇంకా కొంచెం దగ్గరికి రా.
ముఖ్యంగా ఈ గత పది పన్నెండు రోజుల నుండి జరుగుతున్న రెవెన్యూ సదస్సుల్లో ఆన్లైన్ సమస్యలే ఎక్కువగా వస్తున్నాయి. ఆన్లైన్లో మ్యుటేషన్ కొరకు కానీ, లేదా వాళ్ళ పేర్లు వివరాలు తప్పులుగా నమోదైనాయి, వాటిని రెగ్యులర్ చేయమని చెప్పేసి వస్తున్నాయి. అదేవిధంగా ఫ్రీ హోల్డ్ రైట్స్ సంబంధించి కొంతమంది రెగ్యులైజ్ చేయించుకోవడానికి, డాటర్ ల్యాండ్ సంబంధించిన భూములను రెగ్యులైజ్ చేసుకోవడానికి కూడా అప్లికేషన్స్ మనకు ఎక్కువగా నమోదవుతున్నాయి. సో ఇప్పటికీ ఈ సిబ్యాల గ్రామానికి సంబంధించి మనకు ఇప్పటికి దాదాపు నూట ఇరవై దాకా అప్లికేషన్ నమోదు జరిగింది. ఇంకా ఈ సమావేశం ఐదు గంటల వరకు ఉంటుంది కాబట్టి ఈ సదస్సులో ముఖ్యంగా డీకేటీ ల్యాండ్లు గతంలో మంజూరు చేసినారు, బట్ అవి ఆన్లైన్లో నమోదు కాలేదని చెప్పేసి కొన్ని వస్తున్నాయి. అదేవిధంగా డీఎన్టీ పట్టాలు మేము సాగులో ఉన్నప్పటికీ మరొకరికి అది అసైన్మెంట్ ఇవ్వడం జరిగింది. సో అటువంటి తదుపరిచి మా అర్హత మేరకు మాకు అసైన్మెంట్ ఇవ్వాల్సిందిగా వాళ్ళు దరఖాస్తు చేస్తున్నారు. సో ఇవి కాలపరిమితి అనేది నలభై ఐదు రోజులు ఉంది కాబట్టి ఈ నలభై ఐదు దినాల లోపల మనం పరిష్కరించడం అనేది జరుగుతుంది. సో అందరూ కూడా ఇది చాలా ఉపయోగకరమైన కార్యక్రమం. రైతులు ముఖ్యంగా వారి యొక్క ఈ ఆన్లైన్లో నమోదైతేనే వాళ్ళు ఏదైనా గవర్నమెంట్ నుంచి బెనిఫిట్ పొందడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో ఈ సదస్సులను అందరూ కూడా వాళ్ళు ఉపయోగించుకోవాల్సిందిగా కూడా
సార్, ఇంతవరకు ఎన్ని గ్రామాలు మీరు పరిష్కారం చేయడం జరిగింది?
పన్నెండు గ్రామాలు చేయడం జరిగింది. సో పన్నెండు గ్రామాల్లో ఇప్పటి వరకు మాకు దాదాపు ఆరు వందల పదమూడు అప్లికేషన్స్ రావడం రిసీవ్ చేసుకోవడం జరిగింది.
మీ నుంచి పరిష్కారం కాని సమస్యలు ఏమైనా మీ దృష్టికి వచ్చాయా?
పరిష్కారం అంటే గతంలో పరిష్కారం సంబంధించిన కొన్ని శ్మశానానికి సంబంధించిన ఇష్యూస్, రస్తా సంబంధించిన ఇష్యూస్ వస్తున్నాయి. సో అది మనం ఒక టీమ్ లాగా ఫామ్ చేసి సర్వేను లోకల్లో కూడా విఆర్ఓ కూడా పంపించేసి బౌండరీస్ చూపించడం చేస్తున్నాము. సో ఇంకా అటువంటి ఏదన్నా అపరిష్కృతంగా ఉన్న సమస్యలు మనం ప్రజలను కూడా ఇన్వాల్వ్ చేసి దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నం అనేది చేస్తాం.
రీసర్వేలో ఎందుకు ఇలా తప్పిదాలు వచ్చాయంటారు సార్?
రీసర్వేలో ఎక్కువ భాగం మనకు జాయింట్ ఎల్పిఎమ్స్ నమోదు చేయడం అనేది కొన్ని చోట్ల ఎక్కువగా
అంటే రీసర్వే జరిగేటప్పుడు రైతులకు ఎందుకు తెలియజేయలేదంటారు?
అప్పుడు జరిగినప్పుడు మనం లేము. బట్ ఆ టైంలో ఎక్కువగా అక్కడ రైతుల మధ్య చిన్న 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 తగాదాలు బౌండరీ డిస్ప్యూట్ ఉండడం వల్ల జాయింట్గా పెట్టేశారు. అంటే అప్పుడు ఉన్న రైతులను విచారించి జాయింట్గా లేకుండా ఇండివిజువల్గా ఫామ్ చేసేది సరిపోయేది. సో అటువంటివి ఇప్పుడు జాయింట్ స్ప్లిట్టింగ్ అనేటివి ఉండేటివన్నీ కూడా స్ప్లిట్టింగ్ ఇండివిజువల్గా చేస్తున్నాము. సో గతంలో ఈ రీసర్వేకి సంబంధించిన గ్రామ సభలు కూడా నిర్వహించినాము. దాంట్లో కూడా మనకు రిప్రజెంటేషన్స్ రావడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ కూడా ఇప్పుడు గ్రామం మధ్య చేస్తున్నాం. సో అటువంటి రీసర్వేలో జరిగిన తప్పిదాలను కూడా రెక్టిఫై అనేది చేస్తున్నాం.
Okay, thank you thank you sir.
అలా అవి అవన్నీ వాళ్ళ పేపర్లు పోయి మనకు అవి రసీదు తీసుకున్నావా? కాదు, ఈడ రసీదు ఇస్తారు. నీ పేరు పిలిచి, మీ అమ్మ పేరు, మీ అమ్మ పేరు పిలిచి. ఓరే నీ పై రమ్మని చెప్పి ఇచ్చేయమను.
కొంచెం
ఏడో నాకు కనపడలేదా? అది ఎతకొచ్చి ఈడ ఇయ్యాలా? ఇప్పుడు ఇస్తే దాన్ని చూసి
ఏమిటి పక్కరాయా.
రసీదు ఇస్తారా? ఆ రసీదు చేత పట్టుకుంటే అంటే సార్తో మాట్లాడాల. వాళ్ళకంటే పిల్లలు ఇస్తారు వాళ్ళే.